హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మైసూర్ దగ్గర నంజనగూడలో శ్రీకంఠ స్వామి ఆలయం అండి. అది చూపిద్దామని, అంటే వీడియో తీయకూడదు అక్కడ. నేను జస్ట్ బయట కొంచెం తీసాను, లోపల విగ్రహం ఏం తీయలేదు, తీయకూడదు అనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవండి, చాలా బాగుంది. మైసూరు వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా అక్కడికి వెళ్ళండి. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది మనకు ఆటోలో, కారులో పోయినా అంతే కదా, ట్వంటీ మినిట్స్. నంజనగూడ అంటే ఎవరైనా రూట్ చెప్తారు. నంజనగూడ అని మనం మ్యాప్ పెట్టుకున్నా వెళ్ళిపోవచ్చు. అసలు ఎంత బాగుందో అసలు చూసారా. మేము మధ్యాహ్నం పూట వెళ్ళామండి, అప్పుడు ఫోర్ ఫోర్ థర్టీ అట్లా అయ్యింది. అసలు మండే అయితే ఈ కాలు పెడితే కూడా మనకు ఖాళీ ఉండదన్నమాట, అంత జనం ఉంటారు. మేము మంగళవారం వెళ్ళాము, లైన్ అనమాట అది. అది మంగళవారం కాబట్టి అక్కడి నుంచి లైను. మండే అయితే నేను బిగినింగ్ గుడి చూపించా కదా, అక్కడి నుంచి ఉంది లైను. నాలుగు లైన్లు అక్కడ తిరిగి ఇక్కడికి వెళ్ళాలి. ఖాళీగా ఉన్నట్టుంది కానండి, లోపలికి వెళ్తే జనం ఉన్నారు బాగానే. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. నేను అప్లోడ్ చేసిన వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట మీకు. నేను ఎక్కడికి వెళ్ళినా చిన్న వీడియో అయినా మీకు పెడుతున్నాను అనమాట. మనమంతా ఒక ఫ్యామిలీ కదా, యూట్యూబ్ ఫ్యామిలీ. అందుకోసం అని చెప్పి నేను నాకు వీలైనంత వరకు తీసి పెడుతున్నాను. ప్రొఫెషనల్ లాగా చేసేయటం నాకు చేత కాదనమాట. నేను మామూలుగా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోవు, ఎంత బాగుంది. నంది పెద్దది అనమాట అక్కడ. ఇది మైసూరు వస్తున్నాం మళ్ళీ నంజనగూడ నుంచి, మధ్యలో ఆర్చి వచ్చింది అది. Thank you watching my video. Subscribe my channel, share and like, comment.